जहां ना पहुंचे रेलगाड़ी वहां पहुंचे बैलगाड़ी, जहां ना पहुंचे बैलगाड़ी वहां पहुंचे మార్వాడి. ఇది నార్త్ ఇండియాలో మార్వాడీలపై ఉన్న ఫేమస్ సామెత. మన దేశంలో మార్వాడీలు వెళ్ళని చోటు లేదు, చేయని వ్యాపారం లేదు. అలా అన్ని రంగాల్లో మేమే అంటూ దూసుకుపోతుంటే ఏదో సమయంలో బ్రేకులు పడక తప్పవు. ఇప్పుడు తెలంగాణలో జరుగుతోంది అదే. Go Back Marwadi అంటూ షురూ అయిన నినాదం వారి వ్యాపారాలకు బ్రేకులు పడేంత పనవుతోంది. మీరు ఎదిగితే ఎదగండి, మా వ్యాపారాలు మాత్రం దెబ్బతీకండి అంటున్నారు స్థానిక వ్యాపారులు. అసలు మార్వాడీ కల్చరే తెలంగాణ ఉనికికి ప్రమాదం అంటూ కొత్త నినాదాన్ని ఎత్తుకున్నారు మరికొందరు. చరిత్రని చూసుకుంటే ఏ దేశంలో అయినా కాని తమ ఉనికికే ప్రమాదం అనుకున్నప్పుడల్లా ఉద్యమాలు చెలరేగుతుంటాయి. అది నల్లజాతి ఉద్యమమైనా, భారత స్వాతంత్ర ఉద్యమమైనా, తెలంగాణ ఉద్యమమైనా అన్నింటికీ మూలం అణచివేతనే అయ్యుంటుంది. అయితే తెలంగాణలో కొత్తగా మరో ఉద్యమం మొదలైంది. Go Back Marwadi అంటూ కొత్త నినాదం అందుకున్నారు కొందరు. స్థానిక వ్యాపారాలను దెబ్బతీస్తూ వీరు బిజినెస్లు పెంచుకుంటూ పోతున్నారంటూ తెలంగాణ వ్యాపారస్తులు ఆందోళనకు దిగారు. అయితే ఈ నినాదం ఒక్క రోజులో వచ్చింది కాదు. కొన్ని నెలలుగా తెలంగాణ వ్యాపారుల్లో పెరుగుతున్న అసహనం చివరకు ఇలా కట్టలు తెంచుకుంది. కొద్ది రోజుల క్రితం సికింద్రాబాద్ మోండా మార్కెట్లో మార్వాడీలో ఒక యువకుడిపై దాడి చేశారంటూ వదంతులొచ్చాయి. దళిత యువకుడిని కొడతారా అంటూ కొన్ని సంఘాలు ఆందోళనకు దిగాయి. మార్వాడీ గో బ్యాక్ అంటూ నినాదాలందుకున్నారు. వ్యాపారాల కోసం తెలంగాణకొచ్చి ఇక్కడి వారిపైనే దాడులు చేస్తారా అంటూ ఆరోపణలు చేశారు. అంతేకాదు, మార్వాడీల వల్ల తెలంగాణ కల్చర్కు ప్రమాదం పొంచి ఉందంటున్నారు. ఇక్కడున్న వ్యాపారాలు పూర్తిగా దెబ్బతింటున్నాయని, చిరు వ్యాపారాలను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారంటున్నారు. ఇది ఓ ఇష్యూ అయితే మహబూబ్ నగర్ ఆమనగల్లో పరిస్థితి ఇంకోటి. అక్కడ మార్వాడీలకు వ్యతిరేకంగానే ఉద్యమం మొదలైంది. స్థానిక చిరు వ్యాపారులంతా మార్వాడీ గో బ్యాక్ అంటున్నారు. పొట్ట చేత్తో పట్టుకొని ఇక్కడికొచ్చి వ్యాపారాలు పెట్టి వారి బంధువులతో వ్యాపారాలు పెట్టించి ఇక్కడి వ్యాపారాలను పూర్తిగా దెబ్బతీస్తున్నారంటూ స్థానిక వ్యాపారులు మండిపడుతున్నారు. తాము నాణ్యమైన సరుకమ్ముతుంటే వారు నాసిరకం సరుకమ్ముతున్నారని, తక్కువ ధర ఉండేసరికి తమ వ్యాపారాలు దెబ్బతింటున్నా అంటున్నారు. అంతేకాదు, రెంటు విషయంలోనూ భారీగా పెంచేసి తమకు చోటు లేకుండా చేస్తున్నారని చెబుతున్నారు.
వాళ్ళ కొన్ని కంపెనీలు వాళ్ళ చేతిలో పెట్టుకొని డూప్లికేట్ తయారు చేస్తున్నారు. ఒరిజినల్ కొంత కూడా పెడుతున్నారు, పెడతా ఒరిజినల్ కొంత పెడుతున్నారు, duplicate forty percent fifty percent పెట్టేసి రేట్లు తక్కువ చేసి అమ్మడము. ఇక వాళ్ళ తన ఉన్న వర్కర్స్ కూడా వాళ్ళ రాజస్థాన్కి వెళ్ళి వాళ్ళ మనుషులు తెప్పించుకొని వాళ్ళే గుమ్మస్తాలు ఉంచుకొని వాళ్ళే ఫుడ్ పెట్టి వాళ్ళే చేసి ఇక్కడ ఉన్న మామూలు సమాజానికి జీవనోపాధి తక్కువ చేస్తున్నారు. ప్రొడక్ట్స్ ప్రొడక్ట్స్ సార్, కొన్ని ప్రొడక్టు వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళే లంప్స్గా కొనేసి వాళ్ళే తక్కువ ధరకు అమ్మడం. ఆ లంప్స్ కాడికి మనం పోయినా కానీ మనకి ఇవ్వరు వాళ్ళు. అదే ఒకటేసారి పెద్ద లంప్స్ కొందామంటే కూడా మనకి ఇవ్వరు, వాళ్ళ వరకే ఇస్తారు అన్నట్టు. వాళ్ళు కూడా మ్యానుఫ్యాక్చర్ కాడికి మనం పోయినా కానీ వాడు మ్యానుఫ్యాక్చర్ ఏముంటాడు, వాత వాళ్ళ మనుషులే ఉంటారు. మనం పోయినా కానీ మనకి ఇవ్వరు వాళ్ళు.
ఈ నెల పద్దెనిమిదిన ఆమన్గల్లో మార్వాడీ గో బ్యాక్ నినాదంతో వ్యాపారులు బంద్ పాటిస్తున్నారు. గతంలో తమ మధ్య ఒప్పందం జరిగిందని, ఇప్పుడు వారు మాట తప్పి తమ కుటుంబీకులను తీసుకొచ్చి వ్యాపారాలు చేయిస్తున్నారంటున్నారు. దీనివల్ల లోకల్ వ్యాపారులు ఉపాధి కోల్పోతున్నారంటూ మండిపడుతున్నారు.
ఉన్న ఊరు ఇడిచిపెట్టి వేరే దగ్గర పోయి మేము వ్యాపారం చేయలేము. మాది ఉన్నది ఇక్కడ ఉంది, మా పిల్లలు ఇక్కడ కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళో గుజరాత్కి వెళ్ళి రాజస్థాన్కి వెళ్ళి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు వాళ్ళకు అనుకున్న అనుకూలంగా లేకపోయే వరకల్లా ఇక్కడికి వెళ్ళి ఓ రాత్రికో రాత్రి ఇక్కడికి వెళ్ళి ఎత్తేస్తారు, మళ్ళీ వేరే దగ్గర పెడుతున్నారు, ఆడ నడవకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు. అట్లా ఒకరిని ఒకరిని వెంబడి ఒకరు ఒకరేమో ఒకరు వచ్చి ఇప్పుడు ఆమన్గల్కు దగ్గర దగ్గర పది నుంచి పదిహేను మంది వచ్చారు సార్. మార్వాడీలను మేము పిలిచి కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు ఏంటంటే మేము వచ్చినాము, ఇంకా మేమే ఉంటాము, వేరే వాళ్ళని మేము రానీయము, వచ్చినా మేమే చూసుకుంటాం, వాళ్ళని పెట్టనీయమన్నారు. మళ్ళీ మధ్యలో వేరే వాళ్ళు ఊరోళ్ళని కలుపుకొని వాళ్ళకి డబ్బులు ఆశ చూపించి వాళ్ళతో ఉన్న షాపులు తీసుకొని మీదే షాప్ అని చెప్పండి, మీకు నెలకి ఇంత ఇస్తాం మేమని చెప్పి వాళ్ళు షాపులు పెడుతున్నారు. మాకు వ్యాపార వ్యాపారంగా ఇబ్బంది ఏర్పడుతుంది.
ఒకప్పుడు మార్వాడీలు బంగారం వ్యాపారం చేసేవారు. కాలక్రమేణా ఇతర వ్యాపారాలు కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు కిరాణా షాప్లు, హార్డ్వేర్ స్టోర్లు, ప్లాస్టిక్ వేర్, చైనా మాల్, వస్త్ర దుకాణాలు, what not ఇవన్నీ మార్వాడీల చేతుల్లోకి వెళ్లిపోయాయి. తమ బంధువుల్ని ప్రోత్సహిస్తూ వారికే వ్యాపారాలు అప్పచెపుతున్నారన్న ఆరోపణలున్నాయి. అయితే అవన్నీ వట్టి మాటలే అంటున్నారు మార్వాడీలు. తమ వ్యాపారం అభివృద్ధి చెందుతూ ఉండడం వల్లే ఇలా చెబుతున్నారని అంటున్నారు.
గత ముప్పై సంవత్సరాలు నేను పుట్టి పెరిగింది ఇక్కడనే. మా నాన్నగారు వచ్చారు తెలంగాణకి. మేము పుట్టి పెరిగి చదువుకుందంతా ఇక్కడనే. మా వ్యాపారాలు ఇక్కడనే స్థిరపడ్డాయి, ఇక్కడనే ఉంటున్నాం మేము. ఎక్కడ వెళ్తాం అంటే వెళ్ళలేమండి. రా భారత రాజ్యాంగం ప్రకారం ఎవ ఏ భారతీయుడు ఎక్కడైనా వెళ్ళి బతకొచ్చు. మన తెలంగాణ వాళ్ళు బయటికి వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వాళ్ళకేం లేదు ఇబ్బంది. వాళ్ళు ఇక్కడే ఏదో ఏదో సృష్టించాలని ఏదో ప్లాన్ చేస్తున్నారు కానీ అలాంటి ఏం లేదండి. ఇక్కడ మార్వాడి కుటుంబాలకు ఒక పన్నెండు షాపులు ఉంటాయి సార్ అప్రాక్స్. అన్ని అంటే ఒక రెండు మూడు వ్యాపారాల్లో గోల్డ్ షాప్ కానీ వాళ్ళది ఒక రెండు వందల షాపులు పైనే ఉంటాయండి. మావి ఒకటి లేడీస్ కార్నర్ ఉంది, మా మా మార్వాడి కమ్యూనిటీది లేడీస్ కార్నర్ మరియు బట్టల షాపు, జ్యువెలరీ షాపు, ఒక హార్డ్వేర్ షాప్, అలాగా ఒక పన్నెండు కుటుంబాలు బతుకుతున్నాయి సార్. ఇక్కడ మిగతా మిగతా వాళ్ళు ఇక్కడ వాళ్ళు చాలా షాపులు ఇక్కడ వీళ్ళతో పోల్చుకుంటే వాళ్ళది వన్ పర్సెంట్ కూడా కాదు. వ్యాపార పోటీ చేయలేక ఏదో సృష్టించారు కానీ వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపార రంగంలో ఉండాలి. లేనిది మత కళాలు సృష్టించాలో మరి ఇలాంటి ఏ ఏ విధంగా చేస్తున్నారో తెలియదు మనకు.
తెలంగాణలో మత కలహాలు సృష్టించేందుకే మార్వాడీ గోబ్యాక్ అంటున్నారని మండిపడుతున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. హిందూ సమాజాన్ని చీల్చే కుట్రలు మొదలయ్యాయని, కమ్యూనిస్టుల ముసుగులో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి కుట్ర చేస్తున్నాయని మండిపడ్డారు.
కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవాళ. ఇవాళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇవాళ ఇతర దేశాల నుంచి రోహింగ్యాలు వచ్చి ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ షెల్టర్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నది. వాళ్ళ వల్ల థ్రెట్ ఉన్నది, ఎప్పటికైనా ఇబ్బందులు రావచ్చు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి. మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. ఇవాళ బీసీలైనా హిందువులైనా బీసీల యొక్క పొట్టగొట్టే వ్యక్తులు వీళ్ళందరూ కూడా.
ప్రస్తుతానికి మార్వాడీ గోబ్యాక్ అనేది నినాదాల వరకే పరిమితమైంది. ఇది ఉద్యమ రూపం దాల్చితే పరిస్థితి ఎలా ఉంటుందో?